సో, జనాలకొచ్చేసరికి లేదంటే ఇంకెవరికైనా సరే వచ్చేసరికి ఏంటంటే, పూజ అంటే బోల్డ్‌వి కూడా చేయడానికి రెడీ, ఎక్స్‌పోజింగ్‌వి చేయడానికి కూడా రెడీ అని ఇట్లా నెగెటివ్‌గా ఆలోచించే పీపుల్ కూడా ఉన్నారనమాట. ఇప్పుడు మీరు ఏదైతే వర్షన్‌లో చెప్తున్నారో ఇది ఎందుకు చేశారు పూజ అనే ఒక క్వెషన్ వచ్చిన వాళ్ళకి ఇలాంటి థాట్స్ వస్తూ ఉంటాయి గదా!
ఆ! ఆ! ఆ!
సో
యాక్చువల్లీ అవి బోల్డ్ అండ్ ఎక్స్‌పోజింగ్ అని గూడా అనుకోవడానికి లేదు. ఎందుకంటే <smacks lips> like మొత్తం కవరప్ జేస్తాం. కాపోతే ఏంటంటే డ్రెస్సింగ్ సెన్స్ ఒక్కటి డిఫరెంట్ ఉంటదంతే. ఆల్వేస్ హాఫ్ శారీ, శారీస్ గాకుండా కొంచెం డిఫరెంట్‌గా మారుస్- మార్చిన అంతే. బట్ అది గూడా టోటల్ బాడీ అంతా కవరప్ చేసే చేస్తా. సో, బోల్డ్ అండ్ ఎక్స్‌పోజింగ్ అనుకోవడానికి లేదు. బట్ ఆడియన్స్ ప్రతి ఒక్కళ్ళు మనల్ని అన్ని విధాలుగా రిసీవ్ చేసుకోవాలని లేదు. అట్లా కొంతమందికి నచ్చకపోవచ్చు.
ఓకే.
ఎందుకు పూజ ఇది చేసినావు అన్న ఫీలొస్తది.
ఓకే. సో, అట్లాంటివొచ్చినప్పుడు నెగెటివ్ కామెంట్స్ కూడా కొన్ని ఎక్కువైతాయి.
హ్మ్. ఆ!
ఏదైనా సాంగ్‌కి మీరు చేసిన హండ్రెడ్ సాంగ్స్‌లో ఎక్కువ నెగెటివ్ కామెంట్స్ వచ్చిన సాంగ్స్ ఏమైనా ఉన్నాయా?
ఆ! మేబీ ఉండొచ్చు. యాక్చువల్లీ మా మమ్మీ నన్ను కామెంట్స్ అస్సలు జూడనియ్యరు. ఏ సాంగ్ జేసినా కామెంట్స్ ఓపెన్ జేయనియ్యరు.
ఓకే. కానీ మీరు షేర్ చేసుకున్నారా ఇంటర్వ్యూలో అందరికంటే ముందు కామెంట్ నేనే డిలీట్ చేసేస్తాను.
నా అహా! నా ఇన్‌స్టాగ్రామ్ నేననేది.
హ్మ్. అదే ఇన్‌స్టానే.
నా ఇన్‌స్టా నేను నేను వీడియో పోస్ట్ జేస్తా. ఆహ్, నా కామెంట్స్ నేను జూసుకొని అందరికన్నా ముందు నా కామెంట్స్ నేనే డిలీట్ జేసుకుంటా.
<laughs> నీకు బాగా అంటే కామెంట్స్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి, బాగా అంటే ఏదన్నా కామెంట్ చూసినప్పుడు కొన్నిసార్లు అబ్బా! ఏంటి ఇట్లా ఉన్నారు వీళ్ళు అని ఒక చిన్న బాధ అయితది గదా! అది ఎవరితో కూడా షేర్ చేసుకోలేము మనం.
ఆ!
మన ఓన్‌గా మనమే ఏదో ఇంగా మనల్ని మనం చెప్పుకొని, మన మనసుకి మనం సర్ది చెప్పుకొని, వదిలేసి, డిలీట్ చేసేసి, కాసేపు ఆలోచించి వదిలేస్తాం గదా!
ఆ! ఆ! అవును.
అలా బాగా బాధపడిన కామెంట్స్ ఏమైనా ఉన్నాయా?
అట్లా బాగా బాధపడినయంటూ ఏం లేవు. <smacks lips> Because నేనేమనుకుంటానంటే చూసిన చాలా దారుణమైన కామెంట్స్ గూడా జూసినా. ఈవెన్ నా ఇన్‌స్టాగ్రామ్ అకౌంట్‌లో గూడా. ఇక్కడ మనం జేసే తప్పేముండదు. కాపోతే వాళ్ళ మైండ్ అనుకోవాలి. ఎందుకంటే నా ఇన్‌స్టాగ్రామ్ పోస్ట్ జూడండి ప్రతీదీ చాలా నీట్‌గుంటది.
అవును.
ఎందుకంటే అమ్మ నాన్నకి జూయించి పోస్ట్ చేసేటియి గాబట్టి.
అవును.
స్టిల్ దారుణమైన కామెంట్స్ వస్తా ఉంటాయి. ఇట్లా నాకే గాకుండా చాలా మంది ఇన్‌ఫ్లుయెన్సర్స్‌కొస్తా ఉంటాయి.
ఆ! ఆడపిల్లల కంటేనే వస్తాయిరా అది.
హ్మ్. కాపోతే ఏంటంటే మ్యాటర్ ఏంటంటే ఇక్కడ మన మైండ్ మనం తీసుకుందాం అనుకుంటే దాన్ని తీసుకోవచ్చు. లైట్ వదిలేయాలి, డిలీట్ జేసి మైండ్ పక్కకి పనులు చాలా ఉంటాయి. వాళ్ళని పట్టించుకునే అంత టైం లేదు ఫస్ట్‌లీ.
<laughs> ఓకే.
అట్లా నేను దేనికి బాధపడలే.
ఓకే. సో, ఇంకొకటి నార్మల్‌గా ఫోక్ ఇండస్ట్రీలోనే మనకు తెలిసిన వాళ్ళైనా కొంతమంది దగ్గర అంటే మీ వరకొచ్చిందో లేదో తెలీదు.
హ్మ్.
పూజకి 'ఓ పిలగ వెంకటేష' హిట్ తర్వాత ఆటిట్యూడ్ పెరిగింది. హ్మ్.
<chuckles>
ఆహ్, పేమెంట్లు పెంచేసింది.
ఆ!
తన వే ఆఫ్ బిహేవియర్ మారిపోయింది. రూడ్‌గా బిహేవ్ చేస్తుంది అని కొన్ని వినిపిస్తున్నాయి. సో, ఇది ఎంతవరకు నిజం?
ఆ!
ఆ సక్సెస్‌ని బట్టి ఇలా మారిపోయిందా? లేదంటే ఒరిజినల్ pooja nageshwar దాని తర్వాత బయటికొచ్చిందా?
హ్మ్. ఏ లేదు లేదు.
హ్మ్.
అంటే నా వరకైతే మీరన్నారు గదా! మీ వరకొచ్చిందో లేదో తెలవదని. నా వరకైతే రాలేదు. ఎందుకంటే అప్పుడు, ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు సేమ్ టీమ్‌తో వర్క్ జేస్తన్నా. వాళ్ళతో అప్పుడు ఏ బంధం ఉందో ఇప్పటికే అదే ఉంది. మంచిగా క్లోజ్‌గా.
ఆహ్, మేబీ కాల్స్ ఫాస్ట్‌గా ఆన్సర్ చేయలేకపోతున్నా అప్పటికి, ఇప్పటికి. ఎందుకంటే చాలా బిజీ షెడ్యూల్ ఉంటుంది. ఆహ్, కుదరట్లేదు ఫస్ట్‌లీ మాట్లాడడం. కొంచెం కాల్స్ అనేటివి రే లేట్‌గా రిసీవ్ చేసుకుంటున్నా. అట్లా.
హైయెస్ట్ పేమెంట్ తీసుకుంటున్నారు pooja nageshwar అనేది కూడా మేము విన్నాం, ఇది నిజమా?
లేదు. <chuckles> అదైతే నిజం కాదు మరి. ఎట్లొచ్చిందో తెలవదు గానీ అదైతే నిజం కాదు.
<chuckles> ఫోక్‌లో ఆల్మోస్ట్ హైయెస్ట్ పేమెంట్ ఇప్పుడు మీరు డిమాండ్ చేస్తున్నారు.
హ్మ్. <chuckles>
అట్లా అయితేనే నేను చేస్తాను, లేదంటే చెయ్యను అంటున్నారు. Vehicle provide vehicle pickup and drop provide చేస్తేనే నేను వస్తాను, లేదంటే అసలు నేను రాను అంటే ఈ పాయింట్ నాకు యాక్చువల్ చాలా బాగా అనిపించింది.
అయ్యో! ఆ! ఆహా!
నేను నిన్ననే లాస్యతో మాట్లాడినప్పుడు కూడా నేను లాస్యకి అదే చెప్పాను, మీ అందరూ కలిసి అమ్మాయిలు ఇది ఈ పాయింట్ స్ట్రెస్ చేసుకోవాలి.
హ్మ్.
ఎందుకు అని అంటే సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్.
అవును.
మూవీస్కి వెబ్ సిరీస్కి వాళ్ళే పిక్ చేసుకుంటారు, వాళ్ళే డ్రాప్ చేస్తారు. సో అక్కడే దాంతోపాటు అంతే లైన్లో అంతే పోటీగా ఇప్పుడు మన ఫోక్ ఇండస్ట్రీ కూడా ఏం తక్కువ ఎక్కడ కూడా దానికి ద- తీసిపోలేదు.
అవును. అవును.
సో మనం అంతకన్నా ఎక్కువ హిట్లు కొడుతున్నాం. Almost two hundred millions cross అయిందంటే అది మామూలు విషయం కాదు సాంగ్ అనేది.
అవునవును. హ్మ్.
అది ఓన్లీ సాంగ్ బాగుండడం వల్లే కాదు, అందులో యాక్ట్ చేసిన మీ మిమ్మల్ని కూడా ఎక్కువ కనెక్ట్ అయ్యారు జనాలు. సో మీ సేఫ్టీ మీరు చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ కదా.
అవును. అవును.
వెహికల్ నాకు నిజంగా ఆ పాయింట్ చాలా బాగా అనిపించింది. ఇలానే ఉండాలి ప్రతి ఒక్కరు కూడా.
ఆ!
బస్ స్టాండ్లలో అక్కడ ఇక్కడ మీరు షేర్ చేసుకున్నారు కదా ఒక పాయింట్, బస్ స్టాప్ లో డ్రాప్ చేసి వెళ్ళిపోతే మా మమ్మీ నేను లేదంటే అమ్మమ్మ నేను ఉంటాము అని.
అవును.
అలా భయపడిన సిచ్యువేషన్ ఉందా అలా?
అవును. అంటే ఆహ్, భయపడిన సిట్యుయేషన్ అంటే వాళ్ళు ఒక సాంగ్‌కి అమ్మమ్మ నేను అట్లా మధ్యలో ఆగిపోవాల్సొచ్చింది.
ఓకే.
అది కొత్త ప్రొడ్యూసర్, ఆహ్, అసలు ఫోకే కాదు. వాళ్ళకి ఆహ్, సరిగ్గా నాలెడ్జ్ ఉందో లేదో కూడా ఇందులో తెల్వదు. ఆ టైంలో మమ్మల్ని వదిలేసి ఎళ్ళిపోయిండ్రు వీళ్ళెళ్ళిపోతారన్నట్టు.
హ్మ్.
సో, ఆ టైంలో అట్లా.
నేను చాలా నిజంగా చాలా సార్లు విన్నాను రా ఈ మాట. అంటే సాంగ్ ప్యాకప్ అయిపోగానే లైక్ షూట్ ఇప్పుడు అవుట్ లొకేషన్ లో ఎక్కడో పొలాలలో గుట్టల దగ్గర అక్కడ కొండల దగ్గర అక్కడ ఉంటది కదా, అక్కడ నుండి తీసుకొచ్చి బస్సెస్ అక్కడ ఆటో స్టాండ్స్ దగ్గర వదిలేస్తారు.
హ్మ్.
అక్కడ నుండి ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతారు, అక్కడ నుండి ఎవరిది వాళ్ళు చూసుకోవాలి అని చాలా మంది చెప్పారు.
హ్మ్.
ఈ ప్రాబ్లం మేము ఫేస్ చేస్తున్నాము అని చెప్పి.
హ్మ్.
నిజంగా ఆ, ఆ పాయింట్ లో ఒకవేళ నీకు ఏమంటారు క్వశ్చన్ చేయాలి అని అనిపిస్తే ఎవరిది తప్పు, ప్రొడ్యూసర్దా, డైరెక్టర్దా, లేదంటే ఎవరిది?
అంటే నేను క్వెషన్ చేయాలనుకోను. ఎందుకంటే నా నాకు ఇక్కడ ఉన్న వాళ్ళంతా మా మా వాళ్ళే. Like teams. ఆహ్, ఇంతకుముందు ఎవరైతే చేసిండ్రో, ఇప్పుడు ఎవరైతే చేసిండ్రో అంతా తెలిసిన వాళ్ళే ఒక టూ ఇయర్స్ నుంచి. వాళ్ళు ఎప్పుడు అట్లా వదిలేసిపోలేదు. ఆహ్, అట్లాంటి సిట్యుయేషన్ వచ్చింది ఒక కొత్త ప్రొడ్యూసర్ దగ్గర. ఈవెన్ వాళ్ళని వా వదిలేసి పోవడానికి గూడా వాళ్ళకి లేదు. ఎందుకంటే మన అమ్మాయి కదా అన్న ఫీల్‌లో ఉంటారు. వచ్చేదాకా బస్సొచ్చేదాకా అక్కడ ఉండి ఎక్కిచ్చి వెళ్తారు.
ఓకే.
అట్లా ఎవరిని క్వెషన్ చేసే సిట్యుయేషన్ వరకైతే వాళ్ళు తెచ్చుకోలేదు. కొత్త వాళ్ళు ఇగ అప్పుడు ఒకాయన ఆహ్, one and half year back అది జరిగింది. ఆ!
ఓకే.
ఆ!
ఎప్పుడన్నా సాంగ్స్ ఆపర్చునిటీ ఇస్తాము, లేదంటే మీకు ఫేమ్ ఇస్తాము, లేకపోతే ఇంకేదో ఇంకేదో చెప్పి మిమ్మల్ని మీతో మిస్‌బిహేవ్ చేయడం కానీ, కొంచెం వల్గర్గా మాట్లాడడం కానీ, లేదంటే రాంగ్ నెంబర్స్తో టెక్స్ట్ చేయడం కానీ, ఆహ్, ఆపర్చునిటీస్ ఇస్తాము అని చెప్పేసి ఆహ్, నార్మల్ నంబర్స్ తీసుకొని కొంతమంది పోకిరి ఎదవలు మాట్లాడుతూ ఉంటారు కదా!
హుహు. హుహు. హ్మ్. అవును.
అలా ఏదన్నా జరిగిందా?
అంటే ఇంకా నంబర్స్ ఎక్స్‌చేంజింగ్ జరిగింది. ఆహ్, హ్మ్, ఇట్లా షూట్స్‌కి వెళ్ళిన చోట నంబర్స్ మేబీ ఎక్స్‌చేంజ్ అయ్యేటివేమో షూట్ నుంచి వచ్చిన తర్వాత నాకు అన్‌నోన్ నంబర్స్ నుంచి కాల్స్, మెసేజెస్ ఇవ్వచ్చు వచ్చినాయి. వస్తున్నాయి గూడా. కాపోతే ఇంకా అది పబ్లిక్ నంబర్ మనం ఏం చేస్తాం ప్రొఫెషనల్‌గా యూజ్ చేసే నంబర్ ఎవరిచ్చిండ్రు? ఏంటి? వ ఫస్ట్‌లీ చిన్న చిన్న థింగ్స్ అనేటివి ఏంటంటే అండి కొంచెం టైమ్ ఉంటే వాటినేమైనా పట్టించుకోగలుగుతాం. ఇట్లా ఫోను చేస్తారు. ఆ! pooja nageshwar అక్కనా? నేను మీకు ఫ్యాన్ అక్క. మీతో సాంగ్ చేయాలనుకుంటున్నా. మీరు పర్ డే ఎంత చార్జ్ చేస్తారు?
హ్మ్.
ఇలాంటి ఆహ్, అన్‌వాంటెడ్ కాల్స్ వస్తాయి. దానికి మనం ఏం చేస్తాం? ఇప్పుడు షూట్ ఉంది. అక్కడ టేక్ రెడీ అంటండ్రు. మనం వీడిని తిట్టుకుంటూ ఉండలేము. వీడి మీద యాక్షన్ తీసుకోవాలన్న టైం ఉండదు. ఎళ్ళాలి. అదయిపోయిన తర్వాత ప్యాకప్ ఉంటది. అప్పుడు పట్టించుకోలేము. ప్యాకప్ అయిన తర్వాత మనకు లాస్ట్ థింగ్ ఏంటంటే కంటి నిండా నిద్ర.
నిద్ర.
అది కావాలి. ఆ టైంలో వీడిని పట్టించుకుంటామా? ఫోను సైలెంట్‌లో పెట్టి పడుకుంటామా?
<laughs>
పడుకుంటాం. అట్లా ఇగ వీళ్ళని పట్టించుకునే అంత ఉండదు. అయి వస్తూనే ఉంటాయి. మనం లైట్ తీసుకుంటూనే ఉండాలి.
<laughs> ఓకే.
హ్మ్.
ఓకే. సో, మరి డ- ఈ టైంకి రారు, ఆహ్, షూట్ టైంకి ప్యాకప్ అవ్వాలంటారు గానీ, షూట్ టైంకి మాత్రం రారు పూజ అని చెప్పేసి ఒకటుంది. మరి దానికి?
అయితే టైంకి ప్యాకప్ అవ్వాలని జెప్పను. నిజానికి కొంచెం ఆహ్, మేకప్ దగ్గర ఏంటంటే డిలే అయిద్ది నాకు.
ఓకే.
ఆహ్, లై- కొంచెం టైం తీసుకుంటా. ఆహ్, ఎక్కువ మేకప్స్ అంటే ఎక్కువ ఉండవు. Most of the songs natural look కావాలంటారు. లైట్ మేకప్సే ఉంటాయి ఎందులో అయినా. కాస్త హెవీ మేకప్స్ ఉన్నప్పుడు నేను బాగా టైం తీసుకుంటా. లేట్‌గొస్తా కొంచెం.
ఓకే.
ఆహ్, లేట్‌గొచ్చి బట్ టేక్స్ మాత్రం అంతకు తగ్గట్టే చేసేస్తా. టక టక కంప్లీట్ చేస్తా. నేను లే- నేనక్కడ లేట్ చేసింది ఇక్కడ కవర్ అప్ చేసేస్తా.
<laughs>
ఆ నమ్మకం నాకుంటది. అందుకే కొంచెం లేట్ అయినా గానీ భయం లేకుండా ఉంటా.
ఓకే. సో, మీకు డాన్స్ కంటే ఎక్కువ కూడా యాక్టింగ్ అంటే బాగా ఇంట్రెస్ట్ కదా!
హ్మ్. ఆ! యాక్టింగ్ అంటే యాక్టింగ్ నాకు ముందు నుంచి వచ్చు. అందులో నేను చాలా పర్ఫెక్ట్. డాన్స్ ఏంటంటే నేను మధ్యలో జాయిన్ అయింది గదా! ఇది. కొంచెం నర్వస్ ఫీల్ ఉంటది. చేయగలుగుతానా? లేదా? భయముంటది కెమెరా ముందుకెళ్ళేటప్పుడు. ఈ స్టెప్ చేయాలి, చేయకపోతే మళ్ళీ ఆహ్, టూ త్రీ టేక్స్ పడితే నాకు టేక్స్ తీసుకోవడం ఇష్టం లేదు. అట్లా కొంచెం నర్వ- నర్వస్ ఫీల్ అయితా.
సో, ఇప్పుడే ఇలా ఇప్పుడు హండ్రెడ్ సాంగ్స్‌లో ఆల్‌మోస్ట్ ఒక థర్టీ ఫార్టీ సాంగ్స్ అనేవి చేసుంటారా?
సాంగ్స్, డాన్స్ చేసుంటా.
డాన్స్‌వి చేసుంటారా?
నాకు తెలిసి డాన్సే ఎక్కువ చేసినట్టున్నా. ఆహ్, ఇగ హాఫ్ హాఫ్ లవ్ ఫెయిల్యూర్ ఇది ఇప్పుడు బ్యాలెన్సింగ్ ఉంది.
అవునా? ఆ! ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ గదా! బ్యాలెన్సింగ్ ఉంది గదా!
అవును.
సో, ఇప్పుడు మీకు ఏది బాగా కంఫర్ట్ అనిపిస్తంది?
ఆహ్, దేన్ని ఇ- ఇప్పుడు చూడండి నేను ఫోక్ డాన్స్ కోసం చెప్పిననుకోండి ఇదే కంఫర్ట్ అనిపిస్తది. లేదు లవ్ ఫెయిల్యూర్ కోసం చెప్తే అదే కంఫర్ట్ అనిపిస్తది. ఎందుకంటే డాన్స్ చూసుకుంటే మనకి మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్‌కి స్టార్ట్ అయిందంటే ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్‌కి కంపల్సరీ ప్యాకప్ అయిపోద్ది హ్యాపీగా. కాపోతే మొత్తం ఎండలో డాన్స్ చేయాలి. రోజంతా నాకు షూస్ ఉంటే సరిగ్గా డాన్స్ రాదు. చెప్పల్స్ లేకుండా ఉంటేనే డాన్స్ వస్తది.
అవును. చాలా చూసాను గూడా. 'ఓ పిలగా వెంకటేష్‌కి' కూడా మీరు వేసుకొని ఉండరు గదా!
ఆ! చెప్పల్స్ వేసుకోలేదు నేను.
ఆ! వేసుకోలేదు.
ఆ!
నార్మల్ స్లిప్పర్స్ అయినా నాకు డాన్స్ రాదు. కాళ్ళకి ఏం లేకపోతేనే నాకు డాన్స్ వస్తుంది. అట్లా ఎండలో చెయ్యాలి కదా కాళ్ళకి, అండ్ పైన నుంచి ట్యాన్ అదంతా.
అవును.
ఇప్పుడు లవ్ ఫెయిల్యూర్ చూసుకోండి, మొత్తం హ్యాపీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఆ, ఎక్కువ అవుట్డోర్ షూట్ ఉండదు. కొన్ని కొన్ని లవ్ సీన్స్ ఉంటాయి, అది కూడా ఆ మాంటేషన్స్ ఉంటాయి, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అక్కడ కష్టపడాల్సింది ఏంటంటే emotional scenes and late night shoots. అట్లా దీంట్లో మైనస్లు ఉంటాయి, దాంట్లో మైనస్లు ఉంటాయి, దీంట్లో ప్లస్ ఉంటాయి, దాంట్లో గ్లిసరిన్స్ అవి పెట్టుకొని పెట్టుకొని కళ్ళు ఉబ్బిపోతాయి.
గ్లిజరిన్ డబ్బాలు ఒడుస్తూనే ఉంటాయి. <laughs>
ఉమ్, ఇక ఏది చూసుకుంటే అది బెటర్, ఏది చూసుకుంటే అది.
అందులో కంపల్సరీ ఇంకా లా- ఏమంటారు, కొంచెం బెటర్ అవి ఉంటాయి, కొంచెం loss అవి ఉంటాయి.
ఆ, ఏంటంటే ఇక మనం అడ్జస్ట్ చేసుకుంటూ పోవాలి మన ప్రొఫెషన్ కాబట్టి.
Negatives, positives. <laughs> ఓకే, సో షార్ట్ ఫిల్మ్స్ కూడా చేశారు కదా?
అవును, ప్రెసెంట్ చేస్తున్నా.
రెడ్డి గారి అమ్మాయి.
రెడ్డి గారు అమ్మాయి ప్రజెంట్ చేసే సిరీస్. ప్రీవియస్ ప్రాజెక్ట్ వచ్చేసి సాఫ్ట్వేర్ స్వాతి ముత్యం.
ఓకే.
మంచి బజ్ తీసుకొచ్చింది అది కూడా.
అవునా?
ఆ.
సో నెక్స్ట్ ఏంటి మూవీ ఏమన్నా ఆడిషన్స్ ఇచ్చావా, ఏమన్నా సైన్స్ చేసావా?
నెక్స్ట్ నాది గాయ్ గత్తర్ మూవీ రిలీజ్ కుంది.
ఓకే, ఎప్పుడు?
ఆ, అవును, మేబీ సమ్మర్ లో రిలీజ్ అయిపోయింది.
ఓకే ఓకే ఇంకేమన్నా ఉన్నాయా షూటింగ్స్ ఇప్పుడు ప్లాన్స్ లో అట్లా?
ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఇవే ప్రాజెక్ట్స్.
ఎలాంటి స్టోరీస్ చూస్ చేసుకుంటున్నారు?
లైక్ ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి మనకు వచ్చేటి ఏవైనా మమ్మీ పర్టికులర్గా చూసి చూస్ చేసుకోవాలి అని అంటున్నారు. ఆ, ఇప్పుడు గాయగత్తర్ ఉందనుకోండి, చాలా హోమ్లీ లుక్ ఉంటుంది. అదంతా ఏంటంటే మన గోదావరిఖనిలో షూట్ చేస్తున్నాం.
ఓకే.
మాస్, ఒక మాస్ ఏరియాలో ఉండే లైఫ్ స్టైల్స్ చూపించుకుంటూ ఉంటుంది. మంచి డ్రెస్సింగ్.
డైరెక్టర్, ప్రొడ్యూసర్?
మా డైరెక్టర్స్ వీళ్ళంతా న్యూ టీమ్ అన్నమాట.
ఓకే ఓకే
ఆ, కొత్త టీం, కొత్త ప్రొడక్షన్ అంతా కూడా. కాకపోతే స్టోరీ మాత్రం అల్టిమేట్ ఉంటుంది. అయితే స్టోరీస్ అనేటివి అమ్మ ఎట్లా చూస్ చేసుకోమంటున్నారంటే ఏవైనా chudidars, half saris, even western ఉన్నా కానీ అదంతా నీట్గా ఫుల్ బాడీ కవర్ అయ్యేటట్టు. ఓన్లీ స్టోరీ ఒక్కటే కాదు, డ్రెస్సింగ్ సెన్స్ కూడా ఇంపార్టెంటే అంటాను అమ్మ ఇప్పుడు. అట్లా ఏమైనా చిన్న ఎక్స్పోజింగ్ ఉన్నట్టున్నా ఒప్పుకోకు, ఎందుకంటే స్టోరీ బాగున్నంత మాత్రాన నువ్వు ఒక లుక్ లో కనిపించినావు అంటే అది రెగ్యులర్ అయిపోయింది.
నార్మల్
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.